హాయ్ అండి, ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను. ఈరోజు రెసిపీ వచ్చేసి బెల్లం కొమ్ములండి. ఎక్కడ కూడా పాకం మిగలకుండా చాలా పర్ఫెక్ట్గా చూపిస్తాను. చూస్తున్నారండి, నేనైతే గోధుమ పిండితో తయారు చేస్తాను. మీరు శనగపిండితో కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. దాని ప్రాసెస్ అలాగే ఇంగ్రీడియంట్స్ కూడా వేరుంటాయి. ఇవి నెల రోజులు నిల్వ కూడా ఉంటాయండి. ఇప్పుడైతే నేను చేసే విధానం చూపిస్తాను. ఒక బౌల్ తీసుకుని అందులోకి రెండు కప్పులు గోధుమ పిండి అయితే మనం యాడ్ చేసుకోవాలండి. పక్కా కొలతలుగా చూపిస్తానండి, మీరు ట్రై చేయండి. ఒక కప్పు మైదా పిండిని కూడా నేను యాడ్ చేసేస్తున్నానండి. ఇందులోకి కొద్దిగా సాల్ట్ని కూడా యాడ్ చేసేసుకోవాలి. అలాగే కొద్దిగా మనం మిక్స్ చేసుకోవడానికి బటర్ లేదా నెయ్యి, ఈ రెండు ఉంటే ఓకేనండి. లేదు అంటే మూడో ఆప్షన్ వచ్చేసేసి ఆయిల్ కూడా మనం యాడ్ చేసుకోవచ్చు అండి. చాలా గుల్లగా వస్తాయి అలా యాడ్ చేయడంతో. వేడి వేడిగానైతే మనం పోసేసుకుని స్పూన్ తోటి మిక్స్ చేసేసుకోవాలండి. ఇప్పుడు స్పూన్ని కూడా తీసేసి చక్కగా చేత్తో మిక్స్ చేసేసుకోవాలి, అంతా కలిసేలాగా. మనం పట్టుకుంటే మనకి ఇలా ఉండలాగా రావాలండి. అప్పుడే పిండి అనేది చాలా పర్ఫెక్ట్గా ఉన్నట్టు. లేదు అంటే కనుక కొద్దిగా బటర్ని యాడ్ చేసేసుకోండి. ఇప్పుడైతే కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటూ మనం చపాతీ ముద్దలాగా మనం మిక్స్ చేసేసుకోవాలండి. ఈ కొమ్ములు చాలా ఈజీగా ఉంటాయండి, ట్రై చేయండి ఒకసారి. నార్మల్ వాటర్ యాడ్ చేసుకోవాలండి, ఇందులోకి ఎలాంటి హాట్ వాటర్ అవసరం లేదు. చూస్తున్నారా, పిండి అయితే మనకి ఇలా సెమీ సాఫ్ట్ లాగా ఉంటే సరిపోతుంది. పైన కొద్దిగా ఆయిల్ అప్లై చేసేసి మనం మూత పెట్టేసుకోవాలండి. చేసే ముందు మరలా మిక్స్ చేసేసుకుని కొద్దిగా ఇలా రెండు భాగాలుగా చేసుకుని చపాతీ పీట మీద నేను చూపించే విధంగా అయితే మీరు రోల్ చేసుకోవాలండి. థిక్నెస్ అయితే పావించ్ అయితే ఉండాలి, లేదు అంటే కొమ్ములు అనేది మంచిగా రావన్నమాట. చూపిస్తున్నాను చూసారా, ఎంత మందంగా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు సైడ్ లమ్టీ కూడా కట్ చేసేసుకుని మొత్తంగా కూడా ఒక షేప్ వచ్చే వరకు కూడా కొమ్ముల్ని కట్ చేసుకోవాలండి. వీటిని బెల్లం కొమ్ములు అంటారు. మీ సైడ్ ఏమంటారు అనేది కూడా నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇలా మొత్తంగా కూడా తీసేసుకుని ఒక ప్లేట్లోకి అయితే యాడ్ చేసుకుని బాగా మరిగించుకున్న ఆయిల్లోనైతే మనం యాడ్ చేసుకోవాలండి. మీరు యాడ్ చేయంగానే మనం స్పూన్ పెట్టి మిక్స్ చేయొద్దు. ఒక్క టూ మినిట్స్ తర్వాత వాటికి ఇచ్చాను అవే ఇలా మనకి వేగిపోతూ ఉంటాయి, అప్పుడు మిక్స్ చేసుకోవాలి. చూస్తున్నారా, మనకి ఇవి టైం పడుతుందండి మంచిగా వేగడానికి, ఎందుకంటే ఇందులో గోధుమ పిండి మైదా పిండి యాడ్ చేసుకున్నాం కాబట్టి. చూసారండి, ఇలా మంచి కలర్ వచ్చే వరకు కూడా మనం బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా మొత్తంగా కూడా ఫ్రై చేసేసుకుంటే మనకి కొమ్ములైతే రెడీ అయిపోయినట్టేనండి. చూసారా, మనం ఇలా కూడా తినేయొచ్చు. ఇక్కడ బెల్లం పాకంలో యాడ్ చేసుకుంటే బాగుంటాయి, ఇలా గుల్లగా వస్తాయండి. ఇప్పుడైతే బెల్లం పాకానికి కావాల్సిందండి, నేను బెల్లం తురుము యాడ్ చేసుకుంటున్నానండి. ఇక్కడ ఇక్కడ రెండు ఒక వెడల్పైన బౌల్ తీసుకుని రెండున్నర కప్పులు, అంటే మనం మూడు కప్పులు పిండి యాడ్ చేసాం కాబట్టి రెండున్నర కప్పులు బెల్లం యాడ్ చేసుకోవాలండి. అరకప్పు అయితే వాటర్ యాడ్ చేసుకోవాలి. ఇందు మనకి పాకం కూడా ఎక్కువ టైం పట్టదండి.
చాలా ఈజీగా అంటే ఈజీగా మనకి ప్రిపేర్ అయిపోతుంది. మంచి ఫ్లేవర్ కోసం యాలకులను కూడా యాడ్ చేసుకుని ఇలా మనకి పాకం ఎలా రావాలి అని అంటే మనం కొబ్బరి బూరెలు తీసుకుంటాం కదా, మనకి ఆ పాకం వస్తే సరిపోతుంది. చిన్న బౌల్లోకి వాటర్ తీసుకుని ఇలా పాకం అయితే ఇలా సాగుతూ ఉండాలంటే అరిసెల్లాగా గట్టి పాకం పడితే ఇవి కూడా మనకి కొమ్ములు గట్టిగా వస్తాయి అన్నమాట. పాకం అయితే రెడీ అయిపోయింది కదా. మనకి ఎక్కడ కూడా పాకం మిగలకుండా పర్ఫెక్ట్గా సరిపోద్దండి. నేను తీసుకున్న కొలతలతోటైతే బాగా వేడి మీదే మిక్స్ చేసేసేయాలి, లేకపోతే ఇరిగిపోతాయండి కొమ్ములు అనేది. ఒక ఫైవ్ మినిట్స్ పక్కన పెట్టేసినాక ఒకదానికొకటి అతుక్కుపోయి ఉంటాయండి. మనం ఇలా వేరు చేసేసుకుంటే సరిపోతుంది. చూస్తున్నారండి, చాలా ఈజీగా ఉంది కదా. ఈ పండక్కి మీరేం స్పెషల్ చేశారనేది కూడా నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. చూసారా, పాకం ఎక్కడా కూడా మనకు మిగలలేదు, పర్ఫెక్ట్గా ఉన్నాయి కదండి ఈ బెల్లం కొమ్ముల్ని. మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చినాయి అనేది కూడా నాకు కామెంట్ చేయండి. చూస్తున్నారండి గుల్లగా మనకి ఎలా వచ్చాయో. ఇవి నెల రోజులు కూడా నిల్వ ఉంటాయి. వీడియో నచ్చినట్లయితే like, share, do subscribe. Thank you so much. Have a nice day. Bye bye. అందరికీ హ్యాపీ సంక్రాంతి.